మార్గంలో సంపాదించింది మళ్ళీ అన్యాయంగానే పోతుంది. అన్యాయేనార్జితం విత్తం అన్యాయేన వినశ్యతి. అన్యాయ మార్గంలో సంపా ఓ నేను చాలా సంపాదించాను అనుకుంటారే కానీ ఆకస్మికంగా ఏదో ఆపద వచ్చి మీరు అన్యాయంగా సంపాదించింది అంతా దాంట్లో పోతుంది. కాబట్టి ఆ అన్యాయంగా సంపాదించను వద్దు, అన్యాయంగా అది పోను వద్దు. న్యాయ మార్గంలో ఉందాం, న్యాయంగా సంపాదిద్దాం. కాబట్టి ఇంకొకటి యొక్క సొత్తును ఆశపడకూడదు. న్యాయంగా నాకేం లభిస్తుందో దాంతో నేను తృప్తి చెందాలి. ఆ తృప్తి అనేది మనిషికి కావాలి. తృప్తి అనేది లేకపోతే ఇంకా ఎంత వచ్చినా వాడికి తృప్తి ఎక్కడిది? చేతిలో ఒక రూపాయి ఉన్నవాడు నాకు పది రూపాయలు దొరకాలి అనుకుంటాడు. పది ఉన్నవాడు నూరు అంటాడు, నూరు ఉన్నవాడు వెయ్యి అంటాడు, వెయ్యి ఉన్నవాడు పదివేలు అంటాడు, పదివేలు ఉన్నవాడు లక్ష అంటాడు, లక్ష ఉన్నవాడు కోటి అంటాడు. ఎక్కడ వాడికి తృప్తి అనేది ఎక్కడుంది? తృప్తి అనేది లేకపోతే ప్రతి ఒక్కడు దరిద్రుడే. తృప్తి అనేది ఒకడుంటే ప్రతి ఒక్కడు శ్రీమంతుడే.